నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఈ వీడియో వేదికగా ఒక సంచలనాత్మకమైనటువంటి సర్వేని మీకు అందించే ప్రయత్నం చేయబోతున్నాను. ఆ సర్వే మరేదో కాదు, సర్వేలకే బాప్గా పిలిచేటటువంటి India Today mood of the nation పేరుతో విడుదల చేసేటటువంటి సంచలన సర్వే. ఎస్, దేశవ్యాప్తంగా ఒక్కొక్క రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎలాంటి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని మూడ్ ఆఫ్ the nation పేరుతో సర్వే చేసినటువంటి ఇండియా టుడే సంస్థ తన సర్వే ఫలితాలను ఈరోజు తాజాగా విడుదల చేసింది. అందుట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ఫలితాలు వస్తాయనేటటువంటి అంశాన్ని పార్లమెంటు సీట్ల వారీగా లెక్కలు చెప్తూ పార్లమెంటు సీట్ల రూపంలో చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేసింది. ఆ లెక్కలు పట్టుకొని నేను ఈ వీడియో రూపంలో మీకు అందించే ప్రయత్నం చేయబోతున్నాను. దయచేసి ఎక్కడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్క వివరాన్ని చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చెయ్యటం మర్చిపోకండి. ఇక అసలు పాయింట్కి వచ్చినట్లయితే ఇండియా టుడే అనగానే చాలామంది పెదవి విరుస్తూ ఉండొచ్చు. నిన్నగాక మొన్నే కదా ఆంధ్రప్రదేశ్లో ఇండియా టుడేకి 4 కోట్లు 10 కోట్లు సమర్పించి మరి ఇండియా టుడే కాంక్లేవ్ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద కార్యక్రమం చేశాడు. ఆయన దానికి ముఖ్య అతిథిగా హాజరయ్యాడు. అక్కడ ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. దాని మీద కొన్ని ట్రోలింగ్స్ కూడా వచ్చాయి కదా, వాళ్ళకు అనుకూలంగానే ఇస్తారు, ఇందుట్లో చూడటానికే ఉందని చెప్పేసి చాలామంది భ్రమపడుతూ ఉండొచ్చు. మీ ఆలోచనలు కాసేపు పక్కన పెట్టి అసలు సర్వే సారాంశం ఏంటో చూసే ప్రయత్నం ముందైతే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి వైసీపీకి ఎన్ని సీట్లు రావచ్చు అనేటటువంటి అంశం మీదే ముఖ్యంగా ఫోకస్ చేసినట్టుగా కనిపిస్తోంది. అందుట్లో భాగంగా 17 ఎంపీ స్థానాలు, 17 ఎంపీ స్థానాలు తెలుగుదేశం పార్టీకి రాబోతున్నాయి. కేవలం 8 స్థానాలకు మాత్రమే, కేవలం 8 స్థానాలకు మాత్రమే ycp పరిమితమయ్యేటటువంటి అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా తన సర్వే నివేదికను కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పింది. కావాలంటే ఆ యొక్క స్క్రీన్ షాట్స్ మీరు కూడా చూడండి. సో ఇదే సర్వే సారాంశాన్ని ఆజ్ తక్ ఛానల్లో కూడా, తన అనుబంధ సంస్థ అయినటువంటి ఆజ్ తక్ ఛానల్లో కూడా ప్రసారం చేసింది. కావాలంటే దాన్ని కూడా మీరు చూడండి. సో చూశారు కదా, వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎవరి ప్రభుత్వం రాబోతోంది, ఎవరికి అవకాశం ఉంది, ఎవరికి అధికారం చేజిక్కబోతోంది అనేటువంటి అంశం కుండబద్దలు కొట్టినట్టుగా మూడ్ ఆఫ్ the nation పేరుతోటి ఇచ్చినటువంటి సర్వేలో ఆంధ్రప్రదేశ్ ప్రజల మూడ్ ఇది అని చెప్పేసి స్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది ఇండియా టుడే సంస్థ. ఇక డౌట్స్ ఏం అక్కర్లేదు. అయితే ఇది కేవలం పార్లమెంటు సీట్లేగా, మరి అసెంబ్లీ స్థానాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి మీకు డౌట్ కూడా రావచ్చు. దానికి కూడా సమాధానం చెప్పే ప్రయత్నం అయితే నేను చేశాను. సో ఈ యొక్క 17 పార్లమెంటు సీట్లని మనం అసెంబ్లీ సీట్లుగా కన్వర్ట్ చేసినట్లయితే ఏ విధమైనటువంటి లెక్కలు వస్తాయనేటువంటి అంశాన్ని కూడా మేము ఆదాన్ తరపున కొన్ని లెక్కలు కూడా ఇక్కడ చూపించే ప్రయత్నం అయితే మీకు చేయబోతున్నాం. ఒకసారి ఆ లెక్కలు కూడా చూసే ప్రయత్నం అయితే మీరు కూడా చేయండి. 17 ఎంపీ స్థానాలు ఉన్నారు కాబట్టి ఒక్కొక్క ఎంపీ స్థానంలో 7 అసెంబ్లీ సీట్లు ఉంటాయి. ఒకవేళ ఈ 7 అసెంబ్లీ సీట్లు గంపగొత్తగా ఒక్కొక్క స్థానంలో 7 అసెంబ్లీ సీట్లు ఖచ్చితంగా గంపగొత్తగా తెలుగుదేశం పార్టీ గెలిచిందనుకోండి, అప్పుడు మనం చూస్తే 17 × 7, 17 × 7 లెక్కన వేసుకుంటే 119 స్థానాల వరకు వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తోంది. కాదు కాస్త తగ్గించుకుందాం అనే ఉద్దేశంతో 17లో కేవలం 6 గెలిచింది అనుకుందాం, ఒక స్థానాన్ని తీసి పక్కన పెడదాం. అలా చూసుకున్నా సరే 102 స్థానాల వరకు గెలుచుకునేటటువంటి ఆస్కారం అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. లేదు ఇంకా తక్కువ వేసుకున్నా, హేనపక్షం 5 వేసుకున్నా, ఒక్కొక్క పార్లమెంటు స్థానంలో 2 అసెంబ్లీ స్థానాలు తీసి పక్కన పెట్టి కేవలం 5 మాత్రమే లెక్కేసుకున్నా సరే 85 స్థానాల వరకు గెలుచుకునేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే మ్యాజిక్ ఫిగర్ దాటడానికి, ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఇంకొక 5 స్థానాలు ఉంటే సరిపోతుంది. సో 85 కానీ 102 కానీ 119 కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి సాధ్యం కావచ్చు. ఈ మధ్యలో ఇంకేదైనా నంబర్ సాధ్యమైనా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. సో 85 నుంచి 119 వరకు ఏదో ఒక నంబర్ వచ్చేటువంటి అవకాశం ఆస్కారం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఈ సర్వే బట్టి. ఇక అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినట్లయితే ఇదే లెక్క మనం అక్కడ కన్వర్ట్ చేసినట్లయితే 8 స్థానాలు వాళ్ళకి వచ్చే అవకాశం ఉందన్నారు కాబట్టి 8 × 7, 8 × 7 చూసుకున్నట్లయితే 56, పోనీ 8 × 6 చూసుకున్నట్లయితే 48, 8 × 5 వేసుకున్నా సరే 40 స్థానాల వరకు వచ్చే ఛాన్స్. అంటే 40 నుంచి 56 లోపులో కాస్త అటు ఇటుగా ఏదో ఒక సంఖ్యలో ఫిక్స్ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే హైయెస్ట్ 119 వరకు Telugu Desam party, at the same time highest 56 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేటటువంటి ఛాన్స్ ఉంది. కాస్త అప్ అండ్ డౌన్లో ఖచ్చితంగా ఉండొచ్చు. సో ఇది janasena తెలుగుదేశం పార్టీ రెండింటి కూటమిని కలుపుకుంటే అని చెప్పేసి అయితే మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. దాదాపుగా 45% వరకు ఈ కూటమికి విజయావకాశాలు కనిపిస్తున్నాయి. అంత ఓట్ షేర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కేవలం 41% మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం అయిపోయినట్లుగైతే చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. సో సీట్ల లెక్క అనేటువంటి అంశం మీద కేవలం తెలుగుదేశం పార్టీ పేరు మెన్షన్ చేసినా సరే కూటమిని కలుపుకునే, మళ్ళీ చెప్తున్నాను, కూటమిని కలుపుకునే ఈ యొక్క సర్వే నిర్వహించినట్లయితే చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో పైన తెలుగుదేశం పార్టీ పేరు చెప్పిన కూటమి అనేటటువంటి లెక్కలు కలుపుకుని అయితే ఒక అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తోంది. రేపటి రోజున ఈ సంఖ్య ఇంకా పెరిగినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక మరి ఈ యొక్క 25 పార్లమెంటు స్థానాల్లో ఒక 17 తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉందన్నారు కాబట్టి ఏ ఏ స్థానాల్లో గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, ఒకసారి అందాజుగా ఒక లెక్క వేసినట్లయితే మనకి అరకు నుంచి చూసుకున్నట్లయితే అరకు కొంచెం డౌట్గానే కనిపిస్తోంది, తెలుగుదేశంకి వస్తుందనే నమ్మకం అయితే లేదు, ఎస్టీ రిజర్వ్డ్ స్థానం. ఆ తర్వాత శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉత్తరాంధ్రలో కీలకమైనటువంటి ఈ 3 స్థానాలు ఖచ్చితంగా గెలిచే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ మూడిట్లో శ్రీకాకుళం ఆల్రెడీ సిట్టింగ్ స్థానం.
ఇక అనకాపల్లి, అమలాపురం, కాకినాడలో కూడా ఈసారి అవకాశాలు కనిపిస్తున్నట్లయితే, ఎందుకంటే janasena కలిసిన తర్వాత ఆ బలం కూడా పెరుగుతుంది కాబట్టి ఆ యొక్క అంశం అయితే మనం కొట్టిపారేయాల్సిన అవసరం లేదు. ఈ 3 స్థానాల్లో కూడా అవకాశం కనిపిస్తుంది. రాజమండ్రి కానివ్వండి, నరసాపురం కానివ్వండి, ఏలూరు కానివ్వండి, ఈ యొక్క స్థానాల్లో కూడా ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఇక విజయవాడ, మచిలీపట్నం, గుంటూరు, నరసరావుపేట ఆ ప్రధానమైనటువంటి ఆ 2 జిల్లాల్లో ఆ 4 స్థానాలు అయితే ఈసారి డౌట్ పడక్కర్లేదని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక అక్కడి నుంచి చూసుకున్నట్లయితే బాపట్ల ఈసారి వస్తుంది, పోయినసారి పోయినా ఈసారి వస్తుంది అనేటువంటి నమ్మకం ధీమా అయితే మారిన పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో కనిపిస్తోంది. ఒంగోలు కూడా డ్యామ్ షూర్గా కొట్టబోతున్నాం అనేటటువంటి కాన్ఫిడెన్స్లో తెలుగుదేశం పార్టీ ఉంది. ఇక ఇక్కడి నుంచి చూసినట్లయితే నెల్లూరు కానివ్వండి, నంద్యాల కానివ్వండి, కర్నూలు కానివ్వండి, కడప కానివ్వండి, ఈ 4 స్థానాల్లో నెల్లూరు కొంత నమ్మకం పెట్టుకున్నా సరే ఎక్కడో డౌట్. నంద్యాల కానివ్వండి, కర్నూలు కానివ్వండి, కడప కానివ్వండి, ఖచ్చితంగా డౌట్ పడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవి ycp ఖాతాలో పడ్డా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక రాజంపేట, చిత్తూరు, తిరుపతి ఇవి కూడా డౌటే. ఖచ్చితంగా రాజంపేటలో ఏదో కొడతామని చెప్పేసి ఈసారి తెలుగుదేశం అంటున్నా కానీ అక్కడ ఈక్వేషన్స్ ఇంకా సెట్ అయినట్టుగా కనిపించట్లేదు. సో ఆ రకంగా చిత్తూరు కూడా కొంత డౌట్ పడాల్సిన పరిస్థితి. తిరుపతి దాదాపుగా గెలిచి 25 ఏళ్ళు దాటిపోయింది. మరి ఈసారి సరైన అభ్యర్థి వస్తారా, పొత్తులో భాగంగా ఎవరికి వెళుతుందో తెలియని పరిస్థితి కాబట్టి అక్కడ కూడా డౌట్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపూర్, హిందూపూర్ ఈ రెండిట్లో ఒకటి కానీ లేదంటే రెండు కొట్టినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ధీమాగా ఉంది. సో వైఎస్ఆర్ ఖాతాలో పడేటటువంటి సీట్లు ఏవంటే అరకు కానివ్వండి, నెల్లూరు, నంద్యాల, కర్నూలు, కడప, రాజంపేట, చిత్తూరు, తిరుపతి ఈ స్థానాల్లో వరకు కొంత వాళ్ళకి అవకాశం ఉందని చెప్పేసి అయితే ఒక ప్రచారం జరుగుతున్న. మిగిలిన స్థానాలు శ్రీకాకుళం దగ్గర నుంచి విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అమలాపురం, కాకినాడ, రాజమండ్రి, నరసాపురం, ఏలూరు, విజయవాడ, మచిలీపట్నం, గుంటూరు, నరసరావుపేట, బాపట్ల, ఒంగోలు, అనంతపూర్, హిందూపూర్ వీటిలో మాత్రం ఖచ్చితంగా ఒక 17 స్థానాలు కొట్టేటువంటి ఛాన్స్ ఉన్నట్లయితే మనం ఒక సూత్రప్రాయమైన లెక్కలు వేసుకోవచ్చు. రేపటి రోజున ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఈ లెక్కలు మళ్ళీ తారుమారు కావచ్చు. ఈ 17 నుంచి ఇంకా ముందుకు వెళ్ళొచ్చు, తగ్గనవచ్చు, మన చేతుల్లో లేదు. ప్రజల యొక్క అభిప్రాయం ఏ క్షణం ఏ విధంగా మారుతుందో మనమైతే చెప్పలేం. సో మొత్తానికి India Today mood of the nation పేరుతో ఇచ్చినటువంటి సంచలన సర్వేలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కీలకమైన లెక్కలైతే ఇవి. 17 ఎంపీ స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది. అంటే దాదాపుగా కూటమికి వచ్చే అవకాశం ఉంది. కూటమి బలం కూడా కలుపుకుంటే ఇంకా ఎక్కువ లెక్కలు కూడా మనం వేసుకోవచ్చు. 8 స్థానాలకి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం అయిపోతుందని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్పిన నేపథ్యంలో అధికార మార్పిడి తథ్యం అని చెప్పేసి అయితే మనం భావించక తప్పదు. మరి నేను చెప్పినటువంటి లెక్కల మీద, ఈ స్థానాల మీద మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు అనే అంశాన్ని ఫస్ట్ నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ సర్వే గురించి మీ అభిప్రాయాన్ని తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. నమస్తే.